ఇక జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో కర్ణాటకకు చెందిన పల్లవి అనే మహిళ తన భర్త మంజునాథ్ను కోల్పోయారు. తన కళ్ల ముందే భర్తను ఉగ్రవాదులు కాల్చి చంపడంతో పల్లవి షాక్లోకి వెళ్లిపోయారు. ఆమె 18 ఏళ్ల కుమారుడు ఇద్దరూ ఉగ్రవాదిని ఎదుర్కొన్నారు. మమ్మల్ని కూడా చంపేయమని వేడుకుంటే మీ ప్రాణాలకు ఎలాంటి నష్టం ఉండదు, మీరు ప్రధాని నరేంద్ర మోదీకి ఈ దాడి గురించి చెప్పండి అని ఓ ఉగ్రవాది తనతో అన్నట్టు ఆమె తెలిపారు. ఇక కర్ణాటకలో శివమొగ్గకు చెందిన మంజునాథ్, ఆయన భార్య పల్లవి, కుమారుడు అభిజయ్తో కలిసి కశ్మీర్ పర్యటనకు వెళ్లి ఉగ్రవాదుల దాడికి గురయ్యారు. కన్నడ మీడియాతో ఆమె ఫోన్లో మాట్లాడుతూ, మేము ప్రస్తుతం పహల్గాంలో ఉన్నాం. నా కళ్ల ముందే నా భర్త కన్నుమూశారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నేను ఉండిపోయాను. కన్నీళ్లు కూడా రావట్లేదు. ఏం జరిగిందో అర్థం కావట్లేదు. మాతో మా డ్రైవర్ కూడా ఉన్నారు. హిందువులను ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకున్నారని, మరో ముగ్గురు ముస్లింలు మేము సురక్షితంగా వెళ్లేందుకు సహాయం చేశారని ఆమె చెప్పుకొచ్చారు. ముగ్గురు నుంచి నలుగురు ఉగ్రవాదులను నేను చూశాను. నా భర్తను హత్య చేసిన తర్వాత నేను ఒక ఉగ్రవాదిని ఎదుర్కొని, నా భర్తను చంపావు కదా, నన్ను కూడా చంపు అన్నాను. నా కుమారుడు కూడా మా నాన్నను చంపేశావు, మమ్మల్ని కూడా చంపు అని అడిగాడని ఆమె వివరించారు. అందుకు ఆ ఉగ్రవాది స్పందిస్తూ, నేను మిమ్మల్ని చంపను, మోదీకి చెప్పండి చావు ఎంత భయంకరంగా ఉంటుందో అని అన్నాడని పల్లవి చెప్పుకొచ్చారు. ఎక్కువగా పురుషులనే లక్ష్యంగా చేసుకున్నారని, అక్కడ కొత్తగా పెళ్లైన దంపతులు చాలా మంది ఉన్నారని, వారిలో భర్తలను మాత్రమే చంపారని, మహిళలు చిన్నపిల్లలను వదిలేశారని తెలిపారు. ఇక అక్కడ సుమారు 500 మంది పర్యాటకులు ఉన్నారని ఆమె తెలిపారు. మేము గుర్రాలపై అక్కడికి వెళ్ళాం. నా కుమారుడు ఉదయం నుంచి ఏం తినలేదు. అందుకే నా భర్త అతని కోసం బ్రెడ్ తీసుకురావడానికి వెళ్లారు. మొదట కాల్పుల శబ్దం విన్నాం. సైన్యం కాల్పులుగా భావించాం. తర్వాత అంతా పరుగులు తీస్తూ పారిపోవడం ప్రారంభించారు. నేను చూసేసరికి నా భర్త రక్తపు మడుగుల్లో పడి ఉన్నారు. తలకు బుల్లెట్ తగిలింది. నేను ఆయన పక్కనే కూర్చున్నా స్పందించలేకపోయాను అని పల్లవి చెప్పుకొచ్చారు. ఇక ఏప్రిల్ 19న కశ్మీర్కు వెళ్లిన ఈ ముగ్గురు 24న తిరిగి రావాల్సి ఉంది. మంజునాథ్ కుటుంబం ఈ వార్త తెలిసి షాక్లో ఉంది. ఆయన తల్లికి ఇంకా మంజునాథ్ చనిపోయిన విషయం తెలియలేదు. ఇంకా ఆయన గాయపడినట్లు మాత్రమే చెప్పినట్లు తెలుస్తోంది. మంజునాథ్ రియల్ ఎస్టేట్ వ్యాపారి కాగా పల్లవి బ్యాంక్ మేనేజర్.